నా వచ్చిన పని అయితే అయిపోయింది. ఎందుకంటే రాయుడు గారి హోటల్ వీడియో కోసం వచ్చిన ఆ పని అయిపోయింది. ఇంకా వెళ్తున్నా. వెళ్తున్నా కాదు స్వామి, వెళ్ళొచ్చా. అమ్మగారు అయితే నన్ను భలే చూసుకారు అబ్బా, మంచిగా ఫుడ్ అయితే పెట్టినారు. కరెక్ట్ గా మేము పోయేటానికి సాయన బండ్లు ఏంటంటే గాలి అయితే లేదు. ఎందుకంటే సాయన బండి పాతది కానీ అదే అడ్జస్ట్ చేసుకుంటా ఉన్నాడు అన్న. సాయన ఇంటికాడ తోసుకా ఇంకా బాత్రూమ్ అయితే లేదు. అందుకే శనకాయన ఇంటికాడ అయితే వచ్చిన. ఈ షార్ట్ ఎందుకు వేసుకుంటారంటే నాకు కింద గాలి అనేది పోవాలి జాంకాయల కాడికి. బస్సు యాడికైతే వచ్చదా ఆడికైతే వచ్చినాం. 7 గంటలకైతే వచ్చదంట. రాజమండ్రి నుంచి తిరుపతికి తొంగు నిద్రపోయే బస్సు అయితే తీసుకున్నా. ఏ తలనొప్పి లేకుండా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ఈ బస్సు పేరు బిగ్ బస్సు మల్టీప్లెక్స్ గానీ 1200 రూపాయలు అయితే అయింది. ఎప్పుడో నేను రాత్రి తింటానని చెప్పి పొద్దున రాంచి అయితే నేనేం తినలేదు. అందుకే కడుపు అయితే ఎండిపోయింది. ఇప్పుడు ఒక దోశ తినడానికి అయితే వచ్చిన. సుస్సు బాత్రూమ్ వచ్చి ఇబ్బంది అని చెప్పి నేను రాత్రి 9కి పనుకొని పొద్దున్నే 5కి అయితే లేచిన. ఇంకా తిరుపతి నుంచి మా ఊరు పోవాలంటే ఎట్టమో చెప్పి అందుకే నేను అజరానికి అయితే ఫోన్ చేశాను. నా కోసం అయితే వచ్చాడు పొద్దున్నే 5 గంటలకి. ఇప్పుడు పొద్దున్నే టిఫిన్ అయితే తినాలా, కాకపోతే పేస్ట్ బ్రష్ అయితే లేదు. అజరన్న ఎట్నా అని చెప్తే ఎందుకు తమ్ముడు ఆ పేస్ట్ బ్రష్ నేను ఎత్తి మీద యాపలు ఉన్నది దాంతో తోముకొని అడ్జస్ట్ అయిపోతాను తమ్ముడు, ఏం కాదులే. నేను ఎంత ఆకలితో ఉన్నాను అంటే వదిలితే డబుల్ గుడి దోశలు ఒక 2-3 తినేటట్టు నా అంత ఆకలితో అయితే ఉన్నా. నేను జర్నీ చేస్తానని చెప్పి ఒక రోజు తిండి అయితే తిన్నా. నేను ఒక రోజు తిన్నాను, తిన్నంత ఒక పూట తినేసిన.